ఆవిరిపై మసాలా వంకాయను ఉడికించుకుని తక్కువ నూనెతో ఇలా వండుకోండి. ఒక స్టవ్ వెలిగించి దానిపై గిన్నె పెట్టి దానిలో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకొని కొబ్బరి పొడి వేసి కొద్దిగా వేపుకోవాలి. కొన్ని నువ్వులు వేసుకొని ఐదు నిమిషాల పాటు వేపుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టాలి. దానిని పక్క నుంచి ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకొని అల్లం, వెల్లుల్లి, కొంచెం చింతపండు, ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టాలి. మనం మిక్సీ పట్టుకున్న పౌడర్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. వంకాయను ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు కలిపిన వాటర్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని వంకాయలో నాలుగు వైపులా పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టి ఆవిరిపై ఉడికించుకోవాలి. అవి మెత్తగా ఉడికేంత వరకు ఉంచి వాటిని తీసేసి స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక గిన్నె పెట్టి దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడయ్యాక కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేపుకోవాలి. అవి వేగినాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకొని పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంతవరకు వేపుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసుకొని తిప్పుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. దాన్ని తిప్పి ఉడికించుకున్న వంకాయలను వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టుకోవాలి. దానిని మధ్య మధ్యన వంకాయలు చితక్కుండా తిప్పుతూ ఒక పది నిమిషాల పాటు ఉడికించండి. కూర దగ్గరగా ఉడికేంత వరకు ఉంచి చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.